కొన్నేళ్లుగా వరుస ఫ్లాపులతో సతమతమవుతున్న రణ్వీర్ సింగ్ ధురంధర్తో మంచి కంబ్యాక్ ఇచ్చేలా కనిపిస్తున్నారు. ఆదిత్యధర్ తెరకెక్కించిన ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్కు అదిరిపోయే ఓపెనింగ్స్ వచ్చాయి. తొలి రోజే నలభై కోట్ల వరకు గ్రాస్ వసూలు చేసింది ఈ చిత్రం. సెకండ్ డే కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. అన్నింటికీ మించి దీనికి టాక్ పాజిటివ్గా ఉంది. ట్రేడ్ లెక్కలు చూస్తుంటే ధురంధర్కు లాంగ్ రన్ కళ్ల ముందు కనిపిస్తోంది. ఈ సినిమా హిట్తో రాజాసాబ్ మేకర్స్ హ్యాపీ అయ్యారు. దానికి కారణం ధురంధర్ లెంత్ మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాలు. రాజాసాబ్ లెంత్ కూడా దాదాపు మూడు గంటల పదిహేను నిమిషాలు. మూడున్నర గంటల సినిమానే మెప్పించడంతో రాజాసాబ్ మేకర్స్లో కాన్ఫిడెన్స్ పెరిగిపోయింది. నిజం చెప్పాలంటే కొన్నేళ్లుగా భారీ నిడివితో వస్తున్న సినిమాలు బాక్సాఫీస్ దగ్గర మ్యాజిక్ బాగానే చేస్తున్నాయి. ఏడాది కింద పుష్ప టూ దాదాపు మూడున్నర గంటలతో వచ్చి రికార్డులు తిరగరాసింది. అలాగే యానిమల్ సైతం మూడు గంటల ఇరవై నిమిషాలతో వచ్చి తొమ్మిది వందల కోట్లు వసూలు చేసింది. ఇప్పుడు ధురంధర్ సైతం మ్యాజిక్ చేస్తోంది. వరుసగా భారీ సినిమాలన్నీ రఫ్ ఆడిస్తుండటంతో రాజాసాబ్కు ఈ సెంటిమెంట్ కలిసొచ్చేలా కనిపిస్తోంది. అంతెందుకు, మొన్నటికి మొన్న బాహుబలి the epic సైతం మూడు గంటల నలభై ఐదు నిమిషాలతో వచ్చి రీ రిలీజ్లో యాభై కోట్లు కొట్టింది. ఈ కాన్ఫిడెన్స్తో జనవరి తొమ్మిదిన దాదాపు మూడు గంటల పదిహేను నిమిషాలతో బరిలో దిగుతున్నాడు రాజాసాబ్. మరి ప్రభాస్ ఏం చేస్తారో చూడాలిక.